జిల్లా అభివృద్ధికి కంకణబద్ధులవుదాం. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి. మహబూబ్ నగర్ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం జిల్లా ప్రజలందరం కలిసి కంకణబద్ధులు అవుతామని, జిల్లాలో ప్రజల సంక్షేమమే అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని, జిల్లా సర్వతోముఖ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నామని, ఇందులో భాగస్వాములు అవుతున్న వారందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నానని మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా పోలీసు పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ జాతీయ జెండాను ఆవిష్కరించి జిల్లా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా S P D Janaki, additional S P Ratnam, జిల్లా జడ్జీలు, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర minority finance corporation chairman Obaidullah Kotwal, MUDA chairman Laxman Yadav, అదనపు కలెక్టర్లు శివేంద్ర ప్రతాప్, మధుసూదన్ నాయక్, డిపిఆర్ఓ శ్రీనివాస్, పలువురు ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసిన పుర ప్రముఖులకు, జిల్లా అధికారులకు, అనధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఈ శుభదినం సందర్భంగా మన దేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా నిలవడానికి కారణభూతులైన రాజ్యాంగ నిర్మాతలకు, మహనీయులందరికీ నివాళులు అర్పిస్తూ వివిధ శాఖల ద్వారా జిల్లాలో చేపట్టిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు క్లుప్తంగా మీ ముందుంచుతున్నాను. వ్యవసాయ మరియు అనుబంధ శాఖల ద్వారా జిల్లాలో రైతు సంక్షేమానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈసారి యాసంగిలో లక్ష ముప్పై నాలుగు వేల ఎకరాలు సాగైంది. రైతు భరోసా కింద వానాకాలం సీజన్లో రెండు లక్షల పద్నాలుగు వేల మంది రైతులకు రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు, రైతు బీమా కింద రెండు వందల ఎనభై మూడు మంది రైతుల నామినీ ఖాతాల్లో పద్నాలుగు కోట్ల రూపాయలు జమ చేశాం. యూరియా సంచుల్ని బుక్ చేసుకోవడం జరిగింది. ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ ద్వారా ఏడు వందల పద్నాలుగు ఎకరాలకు ఆయిల్ పామ్ తోటల విస్తరణ, డ్రిప్పుకు యాభై ఏడు లక్షల రాయితీ, కొత్త ఉద్యాన పంటల కోసం పదమూడు వందల తొంభై నాలుగు ఎకరాలకు నూట ఇరవై తొమ్మిది లక్షల రాయితీతో మంజూరు చేయడం జరిగింది. పశుసంవర్ధక శాఖ ద్వారా ఎనిమిదిన్నర లక్షల పశువులకు చికిత్సలు, ముప్పై ఒక్క లక్షల పశువులకు వ్యాధి నిరోధక టీకాలు ఇవ్వడం జరిగింది. మత్స్యశాఖ ద్వారా ఈ సంవత్సరం నీరు వచ్చిన చెరువుల్లో రెండు వందల ముప్పై చెరువుల్లో అరవై ఏడు లక్షల చేప పిల్లల్ని వదలడం జరిగింది. జిల్లాలో ప్రమాదవశాత్తు మరణించిన పద్దెనిమిది మంది మత్స్యకారులకు ఎనభై మూడు లక్షల రూపాయలు మంజూరు చేశాం.
పౌర సరఫరాల శాఖ ద్వారా జిల్లాలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కార్డులకు దాదాపు ఆరు వేల మెట్రిక్ టన్నుల బియ్యం రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేస్తున్నాం. జిల్లాలో కొత్తగా ముప్పై ఐదు వేల తొమ్మిది వందల యాభై రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు డెబ్బై వేల ఆరు వందల రెండు రేషన్ కార్డులలో లక్ష నలభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కుటుంబ సభ్యులను కూడా చేర్చడం జరిగింది. గత వానాకాలంలో నూట తొంభై ఐదు కేంద్రాల ద్వారా లక్ష నలభై మూడు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి మూడు వందల నలభై మూడు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశాం. సన్నధాన్యానికి ముప్పై నాలుగు కోట్ల రూపాయల బోనస్ చెల్లింపు చేశాం. మహాలక్ష్మి పథకం కింద లక్ష రెండు వేల మంది ఆరు లక్షల గ్యాస్ సిలిండర్లు వినియోగించుకొని పంతొమ్మిది కోట్ల సబ్సిడీ పొందారు. మిషన్ భగీరథ కింద జిల్లాలో లక్ష యాభై వేల నూట పదమూడు ఇళ్లకి నల్లా కనెక్షన్ల ద్వారా నీటి సరఫరా చేస్తున్నాం. ఈ వచ్చే వేసవిలో నీటి సమస్య రాకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. జిల్లాలో పదకొండు వేల ముప్పై ఐదు ఇందిరమ్మ ఇళ్లు ఐదు వందల యాభై రెండు కోట్ల రూపాయల అంచనా విలువతో మంజూరయ్యాయి. ఏడు వేల మూడు వందల ఇరవై నాలుగు ఇళ్ల పనులు వివిధ దశల్లో ఉన్నాయి. ఇప్పటి వరకు నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు విడుదల కాబడ్డాయి. విద్యుత్ శాఖ గృహజ్యోతి కార్యక్రమం కింద లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది జీరో బిల్లులు జారీ చేయడం జరిగింది. దీనికి ప్రభుత్వం డెబ్బై నాలుగు కోట్ల రూపాయల సబ్సిడీ అందజేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద రెండు కోట్ల తొంభై నాలుగు లక్షల మంది మహిళలు ఇప్పటి వరకు ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకొని నూట నలభై కోట్ల రూపాయల లబ్ధి పొందారు. రహదారులు రహదారులు మరియు భవనాల శాఖ కింద ఎనభై ఒక్క కోట్ల రూపాయలతో జిల్లా కేంద్రంలో కోర్టు సముదాయాల నిర్మాణం, నూట పది కోట్ల రూపాయలతో శ్రీ కురుమూర్తి స్వామి దేవాలయం ఎలివేటెడ్ కారిడార్తో ఘాట్ రోడ్డు ఇతర పనులు పురోగతిలో ఉన్నాయి. జిల్లాలో పదహారు రోడ్లు నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు హ్యామ్ స్కీమ్లో రహదారులు మరమ్మతు చేయడానికి మంజూరయ్యాయి. పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో జిల్లాలో మూడు వేల నూట యాభై పరిశ్రమలు నాలుగు వేల నాలుగు వందల ఇరవై కోట్ల పెట్టుబడితో ముప్పై వేల మందికి ఉపాధి కల్పిస్తున్నాయి. టీ ప్రైడ్ ద్వారా ఎస్సీ లబ్ధిదారులకు పది కోట్లు, ఎస్టీలకు ఇరవై ఆరు కోట్లు, దివ్యాంగులకు నూట ఎనభై మూడు లక్షలు రాయితీ మంజూరైంది. టీజీ ఐపాస్ కింద ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు రెండు వేల ఐదు వందల ముప్పై ఒకటి అనుమతులు ఇవ్వడమైంది. భూభారతి కొత్త చట్టం కింద రైతుల భూ సమస్యలని పరిష్కరించడం కోసం చర్యలు తీసుకుంటున్నాం. రెవెన్యూ క్లస్టర్ గ్రామాలకు కొత్తగా గ్రామ పాలనా అధికారులను కూడా నియమించుకోవడం జరిగింది. జిల్లా పంచాయత్ శాఖ ఆధ్వర్యంలో ఈ మధ్యనే ఎన్నికల తర్వాత గ్రామ పంచాయతీ పాలక వర్గాలు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు పదకొండు కోట్ల ఇరవై వేల రూపాయలు గ్రామ పంచాయతీలకు విడుదలయ్యాయి. సర్పంచుల శిక్షణ కొనసాగుతుంది.
జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా తొంభై ఆరు వేల చేయూత పెన్షన్దారులకి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పంపిణీ చేశాం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు పద్దెనిమిది వేల ఎస్హెచ్జీలకు వడ్డీ లేని రుణాలు ఇరవై లక్షలు మంజూరయ్యాయి. ఇందిరా మహిళా శక్తి కింద మహిళా శక్తి క్యాంటీన్లు, పెట్రోల్ బంక్, మండల సమాఖ్యలకు ఆర్టీసీ బస్సులు, బాలనగర్, దేవరకద్ర మండలాల్లో సోలార్ ప్లాంట్స్ వంటి చాలా కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కొనసాగుతోంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఇప్పటి వరకు నలభై ఐదు వేల కుటుంబాలకు పదమూడు లక్షల అరవై ఏడు వేల పని దినాలు కల్పించడం జరిగింది. ఈ సంవత్సరం ఎన్ఆర్ఈజీఏ కింద కొత్తగా గ్రామ సంఘాలకు భవనాలు, గోడౌన్లు, స్కూళ్లకు, అంగన్వాడీ కేంద్రాలకు టాయిలెట్లు, కాంపౌండ్ వాల్స్ వంటి పనులు చేస్తున్నాం. అటవీ శాఖ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం వన మహోత్సవం కింద మొక్కలు పెంచే లక్ష్యాన్ని తొంభై శాతం పూర్తి చేయడం జరిగింది. ఇరవై వేల శ్రీగంధం మొక్కలు ఉచితంగా రైతులకి పంపిణీ చేయడం జరిగింది. పిల్లల మర్రి ప్రాంతాన్ని టూరిజం హబ్గా అభివృద్ధి చేయడానికి సుమారు ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసింది. కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ కింద నలభై మూడు వేల మందికి మూడు వందల తొంభై ఏడు కోట్లు ఆర్థిక సహాయం అందించాం. వైద్య మరియు ఆరోగ్య శాఖ ద్వారా మెరుగైన వైద్య సదుపాయాలతో పాటు ప్రభుత్వ ఆసుపత్రులలో కాన్పులు పెంచడం, వంద శాతం పిల్లలకు టీకాలు, అంటువ్యాధుల నివారణ వంటి వాటి మీద కృషి జరుగుతుంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఈ సంవత్సరం పదిహేను వేల మందికి నలభై ఏడు కోట్ల ఖర్చుతో ఉచిత శస్త్రచికిత్సలు చేయడం జరిగింది. నలభై కోట్ల రూపాయలతో నర్సింగ్ కళాశాల భవన నిర్మాణానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మధ్యనే శంకుస్థాపన చేయడం జరిగింది. పిహెచ్సిలలో సౌకర్యాలను పెంచడానికి పరిశ్రమలతో అనుసంధానం చేస్తూ అడాప్ట్ పిహెచ్సి కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తున్నాం. విద్యాశాఖ ద్వారా అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో పాఠశాలల్లో మంచినీటి సదుపాయం, విద్యుదీకరణ, మరుగుదొడ్ల మరమ్మతులు చేశాం. మధ్యాహ్న భోజన పథకం క్రింద అరవై వేల మంది విద్యార్థులకు భోజనం, అదనంగా రాగి జావా, పదవ తరగతి విద్యార్థులకు అల్పాహారం అమలవుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలను పెంచడానికి ఎఫ్ఎల్ఎన్, ఏఐ, శాంతి భద్రతల నిర్వహణకు అకర్ అహర్నిశలు కృషి చేస్తున్న పోలీసు యంత్రాంగానికి, వైద్యులకు, పారిశుద్ధ్య కార్మికులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానియా మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, Telangana vision twenty forty seven నేపథ్యంలో జిల్లాను అభివృద్ధి పథంలో నిలపడానికి మీ అందరి సహకారం కోరుతున్నాను. జై హింద్.